జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని ఒక ఫంక్షన్ హాల్లో స్థానిక రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ భూభారతి కొత్త ఆర్ ఓ ఆర్ చట్టం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణలో ఎన్నో ఉద్యమాలు జరిగినా ఎలాంటి ఉద్యమాలైనా భూమి ఆధారంగా జరిగాయి కాబట్టి మనిషికి భూమికి విడదీయరాని సంబంధాన్ని గుర్తించి ఇప్పుడు భూభారతి కొత్త ఆర్ ఓ ఆర్ చట్టం ఏర్పాటు గురించి, దాని అవసరం గురించి చక్కగా అవగాహన కల్పించారు.
మండలంలో ఉన్నప్పుడు అవన్నీ రికార్డులు మనకి వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో మనుషులు లేకుండా చాలా ఇబ్బందులు జరగడం జరిగింది. దానివల్ల చాలా ఇష్యూస్ అన్నీ వచ్చాయి. సో ఇవన్నీ మనం ఆలోచించుకొని మనకి కొత్త చట్టంలో బీఆర్ఓ ఒకవేళ గ్రామ లెవెల్లో సాల్వ్ అవ్వని ఇష్యూసే మనకి మీదకి తహసీల్దార్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ రాబోతా ఉన్నాయి. మళ్ళీ రికార్డు కూడా ఏవైతే మన తహసీల్దార్ ఆఫీసులో ఒక స్టోర్ రూమ్ పెట్టి స్టోర్ రూమ్ లో పెట్టేసాము, ఆ రికార్డు అన్ని కూడా మళ్ళీ వెనక్కి గ్రామం లెవెల్లో మెయింటైన్ చేయబోతా ఉన్నాం. సో ఇప్పుడు గ్రామంలో ఒక గ్రామం పాలనా అధికారి దగ్గర ప్రాపర్ గా ఆ గ్రామంలో ఎంత ల్యాండ్ ఉంది, ఎంత ఎక్స్టెంట్ ల్యాండ్ ఉంది, ఏ సర్వే నెంబర్లు ఎవరి దగ్గర ఉంది, వాళ్ళ ఎక్స్టెంట్ ఏంటి, నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, ఎలా వచ్చింది ల్యాండ్, ఎలా సంక్రమించింది, గవర్నమెంట్ ల్యాండ్ ఏంటి, అసైన్మెంట్ ల్యాండ్ ఏంటి, భూదాన్ ల్యాండ్ ఏంటి, సీలింగ్ ల్యాండ్ ఏంటి, వక్ఫ్ ల్యాండ్ ఏంటి, ఎవరెవరికి ఎలా ల్యాండ్స్ వచ్చాయి, ఎవరెవరి నుంచి ఎలా ల్యాండ్ మార్పులు చేర్పులు అవుతా ఉన్నాయని రికార్డు కంప్లీట్ గా గ్రామ లెవెల్లో గ్రామ పాలనా అధికారి దగ్గరే ఉంటుంది.
కొడిమ్యాల మండల కేంద్రంలో మనందరినీ ఉద్దేశించి చాలా చక్కగా అవగాహన కల్పించడానికి వచ్చిన కలెక్టర్ గారికి మీరందరూ కూడా ఒక్కసారి కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకవలసిందిగా నేను కోరుతున్నాను. అదే సింగిల్ విండో చైర్మన్ రాజనరసింహరావు గారు, నాయకులు పెద్దలు మైపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం కేసీఆర్ సర్కార్ ధరణి చట్టం తీసుకొచ్చి ఎంతో మంది రైతుల పాలిట అది శాపంగా మారింది, మనందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ మనిషికి భూమికి విడదీయలేనటువంటి అవినాభావ సంబంధం ఉన్నది. ఒకసారి మన భూమి మీద మనం హక్కులను కోల్పోతే మన ప్రాణాలైనా వదులుకుంటాం తప్ప భూమి మీద హక్కులు కోల్పోలేము. కానీ గత ప్రభుత్వం వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ పనికిరాని చట్టం వల్ల ఎంతో మంది రైతులు మనోవేదన గురై గుండెను బరువు చేసుకొని ఎంతో మంది గుండెపోట్లతో చనిపోయినటువంటి సందర్భాలు మనం చూసాం. ఎంతో మంది రైతులు మనోవేదన గురై ఇక మా భూములు మాకు రావేమని చెప్పి ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చేయని తప్పు కూడా చాలా మంది అధికారులు కూడా బలైన సందర్భాన్ని మనం చూసాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకు, కొంతమంది ఉన్నతాధికారులకు ఒక కల్పవృక్షంగా మారినటువంటి ఆ ధరణి చట్టాన్ని, ఆ చట్టంలో ఉన్నటువంటి లోటుపాట్లను పూర్తిగా తొలగించి ఇప్పుడు మెరుగైన చట్టం ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో లేనటువంటి విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక మెరుగైన చట్టం భూభారతిని మనం తీసుకురావడం జరిగింది.
మొన్న రీసెంట్ గా జరిగిన తెలంగాణ ఉద్యమం నుంచి కానీ, అంతకుముందు కమ్యూనిస్ట్ ఉద్యమం తెలంగాణలో వచ్చిన భూమి భుక్తి పేరుతో వచ్చిన ఉద్యమం కానీ, లేకపోతే అంతకుముందు కొమరం భీం దగ్గర వచ్చిన జల్ జంగల్ జమీన్ ఉద్యమం కానీ, ఎటువంటి ఉద్యమాలైనా తెలంగాణలో జరిగినవన్నీ కూడా భూమి మీదే ఉద్యమాలు పోరాటాలన్నీ జరగడం జరిగింది. సో మనం ఎంత సంపాదించుకున్నా ఏ లెవెల్కి వెళ్ళినా కూడా ప్రతి మనిషి కూడా మనం వెళ్ళాల్సింది కూడా భూమిలో ఉంటే కాబట్టి మనిషికి భూమికి ఉన్న సంబంధం అనేది మనకి విడదీయలేనిది. అండ్ అది మన లైఫ్లో భూమి మీద అంత ఇంపార్టెన్స్ అనేది మనం ప్లే చేస్తాం. సో దానికి సంబంధించి ఆ భూమికి మనిషికి ఉన్న రిలేషన్ మెయింటైన్ చేస్తూ మనం కొన్ని వందల చట్టాలు రావడం జరిగింది. మనకి పంతొమ్మిది వందల నలభైలో వచ్చింది, బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది నిజాం టైంలో వచ్చిన చట్టాలు ఉన్నాయి, డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం ఉంది, తరువాత ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని చెప్పి, అసైన్మెంట్ యాక్ట్ అని చెప్పి రకరకాల చట్టాలు వచ్చాయి. అవన్నీ కాంప్రహెన్సివ్ గా తీసుకొని మనం ఇరవై ఇరవై సంవత్సరంలో ఒక ధరణి చట్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. దాని తర్వాత ఇరవై ఇరవై ఐదులో లేటెస్ట్ గా మనం భూభారతి చట్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకు మీ ముందుకు వచ్చి భూభారతి చట్టం ప్రకారం మనం ఏం చేయబోతా ఉన్నాం, ఎందుకు మిమ్మల్ని అందరినీ పిలిచి కూర్చొని పెట్టి ఈ చట్టం ఇది ఎందుకు ఉన్నామంటే, గత ఐదేళ్లలో కొన్ని తప్పుల వల్ల మనం ప్రజలు అనేవాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతూ రికార్డులు ఆ రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండడం జరిగింది. అది అనేది వాస్తవం. కొత్త government under the guidance of honourable C M గారు కానీ, ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ దాని మీద లోతుగా ఎక్స్పర్ట్ కమిటీతో పెట్టుకొని లోతుగా ఏమైతే తప్పులు జరుగుతూ ఉన్నాయో, ఏమైతే ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయో దాని మీద ప్రాపర్గా తీసుకొని అందరు ఒపీనియన్స్ తీసుకొని కొత్తగా భూభారతి చట్టం అనేది తీసుకురావడం.